హాయ్ హలో అందరికీ నమస్తే, అస్సలాము అలైకుం, welcome back to Shama cooking and vlogs. అందరు ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాం ఫ్రెండ్స్. ఇప్పుడైతే మార్కెట్కి వెళ్ళి కూరగాయలు అవన్నీ తీసుకొచ్చారండి. ఫ్రిడ్జ్లో పెడదాం అనేసరికి ఫ్రిడ్జ్ చూడండి ఫ్రెండ్స్ ఒకసారి.
టైం ఎంత అవుతుంది ఇప్పుడు?
టైం 9:30 అయిపోయింది. చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉందో అసలు, ఎంత చూడండి మొత్తం అయితే చూడండి ఫ్రిడ్జ్
సరే ఎలా ఉంది ఫ్రిడ్జ్ చెప్పు.
చాలా గలీజ్గా ఉంది ఫ్రెండ్స్. ఇదైతే మొత్తం డీప్ క్లీన్ చేస్తానండి. మొత్తం అయితే ఇవన్నీ మొత్తం క్లీన్ చేయాలి.
ఇప్పుడు ఈ టైంలో మొత్తం క్లీన్ చేస్తావా?
చూడండి ఫ్రెండ్స్, ఇవి ఇక్కడ కింద చూడండి. ఇప్పుడు కూరగాయలు చూపించు మనం తెచ్చినవన్నీ.
చూడండి ఫ్రెండ్స్, ఇవన్నీ అయితే తెచ్చుండే అనమాట మార్కెట్ నుంచి. సరే ఇవైతే సర్ది లోపల పెడదాం అనుకున్నారు మా మదర్ అయితే, కానీ ఆ ఫ్రిడ్జ్ చూసేసరికి మా అమ్మ ఇంత గలీజ్గా ఉంది, క్లీన్ అయితే చేస్తానని చెప్పి అయితే మరి స్టార్ట్ చేస్తున్నారు. ఏం చేస్తారో చూద్దాం. ఏం చేస్తున్నావు?
ఇవన్నీ తీసి బయట పెడదాం మొత్తం.
ఫస్ట్ సామాన్లన్నీ బయట పెట్టుకుంటున్నావా?
చూడండి బా
ఫ్రిడ్జ్ ఆఫ్ చేసుకో మమ్మీ ఫస్ట్. ఇంతకీ
ఉందని లైట్ ఉంటే మనకు ఆఫ్ చేయాలనా?
చేయాలి.
చూడండి అసలు ఎంత దరిద్రంగా ఉందో, ఎన్ని సామాన్లు ఉన్నాయో ఇందులో
ఎప్పుడో బిర్యానీ అవి తెచ్చుకుంటాం కదా, ఆనియన్స్ కూడా అందులో పెట్టేశారు. ఫ్రిడ్జ్ ఎంత సర్దినా ఒక 10 రోజులకి ఇట్లా అయిపోద్ది ఫ్రెండ్స్, మరి ఎందుకైతే తెలియదు కానీ.
చూడండి.
చూడండి ఫ్రెండ్స్ ఎంత గలీజ్గా ఉంది ఫ్రిడ్జ్ అయితే.
బా మొత్తం క్లీన్ చేద్దాం. ఇంకా
సరే పైన ఇవి కూడా తీస్తావా?
తీద్దాం, ఇవి కూడా అన్నీ తీయాలి. ఇది క్లీన్ చేసి ఇది తీద్దాం.
సరే చూడండి ఫ్రెండ్స్, కొద్దిగా ఒక టబ్లో అయితే వాటర్ తీసేసుకొని దాంట్లో కొద్దిగా విమ్ లిక్విడ్ అయితే యాడ్ చేసుకున్నారు. దీన్ని బాగా స్క్రబ్తో అయితే క్లీన్ చేస్తున్నారు. చూడండి బాగా అయితే క్లీన్ చేస్తున్నారు. ఫస్ట్ అయితే మొత్తం విమ్ లిక్విడ్తో అయితే స్క్రబ్ చేసేసుకుంటున్నారు. చూడండి ఫ్రెండ్స్, కింద అయితే ఆ వాటర్ అన్నీ ఎట్లా ఫామ్ అయినాయో అసలు ఏందో కానీ గలీజ్ వాటర్.
ఫస్ట్ అయితే విమ్ లిక్విడ్ వేసుకొని ఒక స్క్రబ్బర్తో అయితే మంచిగా రుద్దుకొని క్లీన్ చేసుకున్నానండి. తర్వాత నెక్స్ట్ ఒక కాటన్ క్లాత్తో మళ్ళీ వేరే వాటర్తో అయితే క్లీన్ చేశాను ఫ్రెండ్స్. మొత్తం అల్లం వెల్లుల్లి పేస్ట్ వాటర్ అవి కింద.
అదే నా స్మెల్.
అయిపోయిందా మమ్మీ?
అయిపోయింది చూడు.
చూడండి ఫ్రెండ్స్, ఇవన్నీ అయితే బయట కడుగుతారంట. ఇక్కడ సింక్లో రాదా?
రాదు రాదు, మన క్లీన్ కాదు.
బయట కడుక్కుంటావా? సరే అయితే చూడండి, ఇక్కడైతే బయట వేసుకుంటున్నారు. చూడండి, సోప్ బెట్ అయితే ఫస్ట్ అంతా క్లీన్ చేసుకుంటున్నారు.
కొంతమంది అయితే పచ్చి గుడ్డతో తుడుస్తారండి. అది తుడిస్తే అంత క్లీన్గా ఉండదు. ఒకసారి మనం ఇట్లా తోముకుంటే మళ్ళీ
ఎప్పుడో ఒక 2-3 నెలలకు ఒకసారి అయినా కడుక్కోవాలిగా.
తుడుచుకున్నాం అనుకో అంతే ఉంటుంది గలీజ్ మొత్తం.
చూడండి, ఇక్కడైతే కొన్ని నేనైతే క్లీన్ చేసి పెట్టాను. ఆ మూడు ఉన్నాయి, అవి అయిపోతే లోపలికి వెళ్ళిపోదాం. పురుగులు వస్తున్నాయి మమ్మీ పా. చూడండి ఫ్రెండ్స్, అన్నీ అయితే కడిగేశారు. లోపలికి అయితే తీసుకొచ్చి తుడుస్తావా?
లోపల తీసుకొస్తా ఫస్ట్ అయితే.
ఇక్కడైతే ఒక క్లాత్ అయితే తీసుకొని నీట్గా అయితే తుడుచుకుంటున్నారు. మామూలుగా డే టైంలో టైం ఉంటే కనుక ఎండకైనా ఒక అరగంట పెట్టేసినా కూడా ఆరిపోతాయి. కానీ ఇప్పుడు ఎమ్మటే అన్నీ సర్దేయాలి కదా, సో అందు గురించి అయితే క్లాత్ అయితే తుడిచేసుకుంటున్నారు. ఇవైతే తుడిచేసి అయితే పెట్టేశారు. చూడండి ఎంత నీట్గా ఉన్నాయో. ఇది కూడా ఒక గుడ్డతో అయితే తుడుచుకుంటున్నారు. ఇప్పుడు అవి అన్నీ ఎక్కడివి అక్కడ పెట్టేసి ఇంకా వన్ బై వన్ అన్ని సామాన్లు అయితే పెట్టేస్తారు. చూడండి ఫ్రెండ్స్, నీట్గా అయితే ఎట్లా ఎంత గలీజ్గా ఉండే, ఇప్పుడైతే ఫ్రిడ్జ్ ఎంత నీట్గా అనిపిస్తుందో. ఇప్పుడైతే వన్ బై వన్ అన్నీ అయితే సర్దేస్తారంట. ఒక టబ్లో అయితే వాటర్ తీసుకున్నారు. ఈ విధంగా కడిగైతే మళ్ళీ గుడ్డతో తుడిచి పెట్టేస్తున్నారు. చూడండి, వన్ బై వన్ అయితే అన్ని కడిగైతే ఒక్కొక్కటి అయితే సర్దుతున్నారు. చూడండి ఫ్రెండ్స్, అన్నీ సగం అయితే పెట్టేశారు, ఇంకా సగం అయితే ఉన్నాయి. ఈ నైట్ టైం ఏం చేస్తున్నారో నాకైతే ఏం అర్థం కావట్లే.
నాకు కూడా అర్థం కాదు నీకు ఎప్పుడైనా ఇలా అనేది.
అంతే ఫ్రెండ్స్, కొన్ని కష్టాలు కనిపిస్తాయి, కొన్ని కనిపించవు.
కష్టపడుతుంది, వీడియో తీస్తుంది కాబట్టి పాపం.
తెరపైకి కొన్నే ఉంటాయి, లోపల చాలా ఉంటాయి. చూడండి ఫ్రెండ్స్, అంతా అయితే సర్దేశారు. ఇప్పుడైతే చూడండి ఎంత నీట్గా ఉందో. పైది చేస్తావా ఇప్పుడు?
చేస్తా.
చూడండి ఫ్రెండ్స్, పైన ఫ్రిడ్జ్ కూడా ఎట్లుందో. ఎంత ఎక్కువ ఏం లేదు, సామాన్లు ఒకసారి తీసేసి ఏది అవసరమో లేనియో చూసుకొని పెట్టేస్తే సరిపోతుంది. చూడండి, సామాన్లు అయితే తీసేశారు. ఇప్పుడు దాన్ని కూడా మంచిగా తుడుచుకొని మళ్ళీ సామాన్లు అయితే క్లీన్ చేసి పెట్టేస్తారంట. ఈ లోపు అయితే మా పుడుంగి అయితే వచ్చాడు, ఏదో ఒకటి చేస్తూ ఉంటాడు. ఓకే ఫ్రెండ్స్, అది క్లీన్ చేసిన తర్వాతే మళ్ళీ చూపిస్తా. చూడండి, ఫ్రిడ్జ్ అయితే మొత్తం అయిపోయింది. చూశారు కదా ఎంత గలీజ్గా ఉండే, ఇప్పుడైతే ఎంత నీట్గా ఉంది. ఎక్కడి అక్కడైతే పెట్టేశారు. పైన కూడా మొత్తం దుమ్ము అయితే క్లీన్ చేసేసారు. దాని కవర్ ఉండే, మరి ఏమైందో.
ఎటుపోయింది?
మొత్తం కూడా క్లీన్ చేసేసాను. చూడండి ఫ్రెండ్స్, మొత్తం అయితే క్లీన్ చేసేసాను. నేనైతే ఎలా అయిపోయానో చూపించడంలో ఒక 10 మినిట్స్ వీడియో కానీ గంటన్నర పట్టిందండి. 2 గంటల వరకు అయితే టైం అయింది. ఓకే ఫ్రెండ్స్, నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా మంచి మంచి వీడియోస్తో మీ ముందుకు వస్తానండి. Bye friends.